Welcome to NS news. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
karimnagar జిల్లా కొత్తపల్లి మండలంలో గల చింతకుంట గ్రామ బైపాస్ వద్ద 5 రోజుల క్రితం చనిపోయిన కోతికి అంత్యక్రియలు నిర్వహించడం తెలిసిన విషయమే. అయితే ఈరోజు గ్రామస్తులందరూ చనిపోయిన స్థలంలో పూజలు నిర్వహించి ఆ భగవంతుని ఆశీస్సులతో అక్కడ త్వరలోనే హనుమాన్ దేవాలయం నిర్మించాలని కోరారు. తదనంతరం అన్నదాన కార్యక్రమం నిర్వహించి మానవతా దృక్పథాన్ని చాటుకున్నారు.
అంజనా అయిపోతుంది.
మా చింతకుంట గ్రామంలో ఈరోజు 5 డేస్ అయింది, వారం రోజు చనిపోయి. హైవే రోడ్డు మీద కారు వెళ్తుండగా ఢీకొని చనిపోయింది. దానికి అంత్యక్రియలు చింతకుంట గ్రామం నుంచి మా ప్రజలు, మా భక్తులు అందరూ హిందూ ధర్మం కొరకు అందరూ ముందుకొచ్చి మేము సేవలు చేసి మన ఇది ఇయ్యాలకి 5 డేస్ అయింది. ఇది 100-200 మందికి ఇవాళ భోజనాలు ఏర్పాటు చేసినాము. ఇవాటికి 5 డేస్ అయింది. ఈరోజు ఈ దేవాలయం, హిందూ దేవాలయం కొరకు ఇక్కడ మనం విగ్రహం నిర్మించి ఇన్ ఫ్యూచర్లో మాకు పెద్ద దేవాలయం ఇక్కడ ఏర్పాటు చేయడానికి మా గ్రామస్తులంతా కోరుకుంటుర్రు. ఇక్కడ ఈ శివారులో పెద్ద దేవాలయం ఏర్పడడానికి మేము ఈ కార్యక్రమం చేస్తున్నాము. ఈ ఇన్ ఫ్యూచర్లో పిల్లలకు, వాళ్ళకు, వీళ్ళకు పబ్లిక్ పెద్ద మొత్తంలో ఇక్కడ అవుతుందని మేము ఆ కోరికతోని ఇక్కడ ఈ విగ్రహాన్ని ఏర్పాటు చేయడానికి ముందుకు వచ్చాము. ఈ చింతకుంట గ్రామంలో ఏదైనా చిన్న పెద్ద చిట్కా ముందు పడి అంత్యక్రియ ఇలా 5 డేస్తోని అన్నప్రోగ్రాం పెట్టి దీనికి అందరి ప్రజలకు పేదాది వందనాలు దండం పెట్టి
కొత్తపల్లి మండలం చింతకుంట గ్రామంలో ఇక్కడ కోతి చనిపోయింది యాక్సిడెంట్లో. కారు గుద్దుకు యాక్సిడెంట్ చనిపోతే ఇక్కడ ఇసుకొచ్చి అంత్యక్రియలు చేసినాం. ఇక్కడ చేసి ఇవాళ 5 రోజులు అయింది.
ఇవాళ 5 డేస్
5 రోజుల అన్నదాన కార్యక్రమం మా ప్రజలతో కలిసి అందరూ సహకరించి చేసిర్రు. అదే కార్యక్రమాన్ని ఇంకా గుడికి కూడా ఇట్లా చేయడానికి మేము మా ప్రజలందరి తరఫున ఇన్ ఫ్యూచర్లో చేయడానికి కోరుతున్నాం.
వినిపించారు పెద్ద ఎత్తున గుడి కట్టడానికి.
గత 5 రోజుల క్రితం కొత్తపల్లి మండలం చింతకుంట గ్రామంలో వానరము రోడ్ యాక్సిడెంట్లో మరణించడం జరిగింది. దాన్ని గుర్తించినటువంటి స్థానిక చింతకుంట గ్రామస్తులందరూ కూడా ఇవాళ ఒక హిందూ ధర్మంలో మూగ జీవాన్ని కూడా దేవుళ్ళుగా పూజించేటువంటి ప్రతి జీవిలో దేవుళ్ళని చూసేటువంటి ధర్మం హిందూ ధర్మం. దాని నిదర్శనం ఇవాళ చింతకుంట గ్రామంలో మనకు కనిపిస్తూ ఉంది. ఇవాళ 5 రోజులు అయిన సందర్భంగా అక్కడ మనం ఏదైతే ఒక మనుషులకు మనం ఏ రకంగా అయితే కర్మలు చేస్తూ ఉంటామో అదేవిధంగా ఒక మూగ జీవాన్ని కూడా ఒక దేవునిగా భావించి ఇవాళ మనము వాటికి కూడా కార్యక్రమాలు చేసేటువంటి కార్యక్రమం ఇవాళ ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి సహకరించినటువంటి హిందూ బంధువులందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. అదేవిధంగా ఏదైతే ప్రతి జీవిలో ప్రతి ప్రాణిలో కూడా దేవుణ్ణి చూసేటువంటి ధర్మము మన హిందూ ధర్మము, దాన్ని కాపాడుకునే ప్రయత్నంలోనే భాగంగా ఈరోజు ఇక్కడ ఈ వానరం యొక్క ఏర్పాటు చేయడం జరిగింది. భవిష్యత్తులో దీన్ని ఈ విధంగానే అభివృద్ధి చేసి ఆంజనేయ స్వామి రూపంలో మనము ఆంజనేయ స్వామి దేవాలయ నిర్మాణం కొరకు ఈ విధంగానే అందరం కూడా కలిసికట్టుగా ముందుకు వచ్చి చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుకుంటూ ధన్యవాదాలు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
కానీ మనం కాపాడుకుంటేనే ఏదైనా
మనం ఎప్పుడు ఇట్లాంటి కార్యక్రమాలు చేస్తుంటేనే ముందుకు.
ఎవరో చెప్పాలి మనం చేయాలని కాకుండా సొంతంగా మనం చేసుకోవాలి. ఎవరు లేరు, 40 మంది ఎవరు లేరు, 40 మంది.